వక్ఫ్ బోర్డు ఆస్తులను ఉమ్మీద్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని A P Waqf board director Mohammed Ismail Baig సంబంధిత ముతవల్లీలకు విజ్ఞప్తి చేశారు. A P state Waqf board director Mohammed Ismail Baig సోమవారం ఆటోనగర్లోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ నెల ఐదవ తేదీలో వక్ఫ్ ఆస్తులన్నింటినీ ఉమ్మీద్ పోర్టల్లో అప్లోడ్ చేయాల్సి ఉందని తెలిపారు. tenali ప్రాంతంలోని వక్ఫ్ ఆస్తులను వివరించారు. ఆయా ఆస్తుల పరిరక్షణ నిమిత్తం ఎవరైతే ముతవల్లీలుగా వ్యవహరిస్తున్నారో వారంతా వాటిని ఉమ్మీద్ పోర్టల్ అప్లోడ్ చేయవలసిందిగా, అయినది లేనిది తెలుసుకుని లేని వాటిని అప్లోడ్ చేయాలని సూచించారు.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ ఆస్తులను ఉమ్మీద్ పోర్టల్లో ఈ నెల ఐదో తారీఖు లోపు అప్లోడ్ చేయండి అని తెలియజేసిందో, సమయం కూడా చాలా దగ్గరికి వచ్చేసింది. కాబట్టి వక్ఫ్ ఆస్తులను అయిన కాడికి, వక్ఫ్ దృష్టిలో ఉన్న కాడికి ఐఏలు, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఆడిటర్లు మ్యాక్సిమం చేస్తున్నారు. అయినా కూడా కొన్ని కొన్ని మిస్ అవుతాయి. కాబట్టి అటువంటి మిస్మేనేజ్మెంట్ జరగకుండా అన్నీ సక్రమంగా ఎక్కాలనే ఉద్దేశంతో ఏదైతే ఇప్పుడు నేను tenali నియోజకవర్గ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆస్తులను తెలియజేస్తున్నానో, వీళ్ళు ఒకసారి తమ తమ ఆస్తులు వక్ఫ్ బోర్డులోకి అప్లోడ్ అయినాయా లేదా అనేది కూడా చూసుకుంటారనే ఒక ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు tenali పరిసర ప్రాంతాల్లో ఏమున్నాయి అనేది ప్రజలకు తెలియజేయాలనే ఒక సదుద్దేశంతో మీడియా ద్వారా ఈ విషయాలను తెలియజేస్తున్నాను. ముందుగా మసీదులకు వచ్చేసేటప్పటికి ఇది వక్ఫ్ బోర్డు పంతొమ్మిది వందల అరవై రెండులో ఫస్ట్ సర్వే జరిగినప్పుడు ఎక్కినటువంటి ఆస్తుల లిస్టు మన tenali నియోజకవర్గంలో ఉంది. తర్వాత సెకండ్ సర్వే పంతొమ్మిది వందల తొంభై ఐదు జరిగింది, కానీ tenali ప్రాంతంలో అది సర్వే జరగలేదు. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన సర్వే ప్రకారము ఈద్గా మన tenali చెంచుపేటలో ఉన్న ఈద్గా మొహమ్మద్ ఇస్మాయిల్ బేగ్ గారు ముతవల్లిగా ఉన్నారు. ఆ టైంలో షేక్ ఇమాం సాబ్ మెంబర్లుగా, ఎస్ఏ వహాబ్ సాబ్, షేక్ ఆదం సాబ్, అబ్దుల్ హమీద్ సాబ్ వీళ్ళ ఐదుగురు మెంబర్లుగా ఆ ఈద్గాని పంతొమ్మిది వందల అరవై రెండులో నడుపుతున్నప్పుడు ఇది ఫస్ట్ సర్వేలో ఎక్కించబడింది. అదేవిధంగా మసీదులు వచ్చేటప్పటికి tenali ప్రాంతంలో ముందుగా జామియా మసీదు, మారిష మన రత్నడాగి సెంటర్లో ఉన్నటువంటి జామియా మసీదు, ఆ తర్వాత ఇస్లాంపేటలో ఉన్నటువంటి జామియా మసీదుకు అప్పుడులో ముతవల్లిగా ఉన్నది అబ్దుల్ రజాక్ సాబ్ గారు. అదేవిధంగా ఇస్లాంపేటలో ఉన్న మసీదుకి మొహమ్మద్ ఇబ్రాహీం సాబ్ గారు పంతొమ్మిది వందల అరవై రెండులో. అదేవిధంగా మారిస్పేటలో ఒక మసీదు ఉంది, దాన్ని గుల్జార్ అలీ సాబ్ అని వీళ్ళు ముతవల్లీలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వక్ఫ్ బోర్డుకి ఎక్కించడం వల్ల ఇవి అవన్నీ కూడా ప్రభుత్వ దృష్టిలో ఉంటాయి కాబట్టి వాటి గురించి దిగులు పడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మన మన యువత ఆలోచన ఎలా ఉందంటే వక్ఫ్ బోర్డుకి ఇస్తే ఇది మొత్తం వక్ఫ్ బోర్డుకి వెళ్ళిపోతాయేమో అనే ఉద్దేశంతో వక్ఫ్ బోర్డు జోలికి పోకూడదు అని వాళ్ళ ఆలోచన కొద్దిగా ఆ విధంగా ఉంది. అది మార్చుకోండి. సర్వే ఎప్పుడు జరిగినా లేదా వక్ఫ్ బోర్డు ఎప్పుడు పిలిపించినా మీ ఆస్తులను వక్ఫ్ బోర్డు పరం చేయండి అన్నప్పుడు మీరు ఏ విధంగా ఆలోచించకుండా, ఏ విధమైనటువంటి చెడు ఆలోచన లేకుండా తీసుకెళ్ళి వక్ఫ్ బోర్డు వాళ్ళ దగ్గర మీ మీ ఆస్తులను జమ చేయడం చేయండి. అదేవిధంగా ఆషుర్ఖానాలు కొన్ని వ్యవసాయ